నమస్తే, welcome to view point. ప్రధాని మోడీని కలవడం ఎంతో ప్రత్యేకం. భారత పర్యటనపై ఉషా వాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance కుటుంబ సమేతంగా ఇటీవల భారత్లో పర్యటించిన సంగతి తెలిసిందే. ఈ పర్యటన తనకు ఎంతో ప్రత్యేకమైనదని JD Vance సతీమణి ఉషా వ్యాన్స్ పేర్కొన్నారు. వాషింగ్టన్ డీసీలో యుఎస్ ఇండియా స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఫోరంలో ఉషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారత్ పర్యటనలో తన పిల్లల అనుభవాలను కూడా ఆమె పంచుకున్నారు. ఇది మాకు జీవితకాలం గుర్తుండిపోయే ప్రయాణం. నా పిల్లలు భారత్కు సంబంధించిన విషయాలను తెలుసుకునేవారు తప్ప ఎప్పుడూ అక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు వారు స్వయంగా అక్కడ పర్యటించి అనేక విషయాలను తెలుసుకోగలిగారు. నాకు జేడీకి కూడా ఇది ఎంతో ప్రత్యేకమైనది. అక్కడ ఉన్న కొన్ని గొప్ప ప్రదేశాలను చూసే అవకాశం మాకు లభించింది. సూర్యుడు ఉదయించేటప్పుడు తాజ్మహల్ను చూడటం నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. అక్కడ ఒక తోలుబొమ్మలాట జరిగింది. అది ఎంతో ప్రత్యేకమైనది. రామాయణంలోని కొన్ని విషయాలను కూడా అందులో ప్రదర్శించారు. అక్కడ మేము కొన్ని ఆలయాలను కూడా సందర్శించాం. ఆ దేవాలయాల్లోని శిల్పకళ నా పెద్ద కుమారుడిని ఆశ్చర్యపరిచింది. అవి గొప్ప కళాఖండాలు అని అతడు అభివర్ణించాడు. మరో కుమారుడు వివేక్కు అక్కడి ఏనుగులు, ఒంటెలు, నెమళ్ళు ఎంతో నచ్చాయి. వాటిని అలా చూస్తూ ఉండిపోవడాన్ని అతడు ఇష్టపడ్డాడు. నా కుమార్తె అక్కడి ఆటో రిక్షాలో ప్రయాణించడానికి ఇష్టపడింది అని ఉషా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీని కలవడం గురించి ఆమె మాట్లాడారు. అమెరికా పర్యటనకు వచ్చినప్పుడు మోడీని కలిసినప్పటి విషయాలు ఆమె గుర్తు చేసుకున్నారు. ఆ సమయంలోనే తొలిసారి తన పిల్లలు మోడీని కలిశారన్నారు. అప్పుడే ఆయన్ను తాతగా భావించారన్నారు. భారత పర్యటనలో ఆయన నివాసానికి వెళ్లగానే తన పిల్లలు మోడీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లారని పేర్కొన్నారు. వారికి ఆయనంటే ఎంతో ఇష్టమన్నారు. మోడీ నివాసంలో ఉన్నప్పుడు అక్కడి కార్టులోని మామిడి పండ్లనన్నింటినీ తన కుమారుడు తీసుకున్నాడని తెలిపారు. తనకు అక్కడే ఉండిపోవాలని ఉందని అతడు పేర్కొన్నట్లు వెల్లడించారు. భారత పర్యటన గురించి ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారన్నారు. ఈ సందర్భంగా తాను మరోసారి భారత్లో పర్యటించేందుకు ఎదురు చూస్తున్నానని ఉషా పేర్కొన్నారు. ఈసారి తన కుటుంబ మూలాలు ఉన్న ప్రాంతాల్లోనూ తాను పర్యటిస్తానన్నారు.